యూట్యూబ్ ప్రేక్షక మహాశైలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో వచ్చేసి బ్లాక్ ఫ్రైడే సేల్కి కొన్ని ఐటమ్స్ అయితే మనం తీసుకున్నాం కదా. మన కిచెన్లోకి కొన్ని కొత్త ఐటమ్స్ అయితే వచ్చాయి. అవన్నీ నా లిస్ట్లో ఉన్నవే, కానీ నేను అప్పుడప్పుడు ఒకటి తీసుకుందాం అనుకున్నా, కానీ ఎందుకో తెలీదు మా వారు అడగంగానే తీసిచ్చారు. ఇంకా అవైతే ఇప్పుడు ఓపెన్ చేసి యూజ్ కూడా చేసేద్దాం ఈరోజే, ఎందుకంటే ఈరోజు నా బర్త్డే. నాకు మా వారు అడగంగానే తీసిచ్చిన వస్తువులు నాకు అవి చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటే కిచెన్ వస్తువులు అంటే ప్రతి అమ్మాయికి ఇష్టము, అందులో కుకింగ్ ఇష్టపడే వాళ్ళకి చాలా ఇష్టం కాబట్టి నాకైతే కుకింగ్ చాలా ఇష్టము. మీ అందరి సమక్షంలోనే కేక్ కూడా కట్ చేద్దాము. జస్ట్ కప్ కేక్ అండి, పిల్లలకి కోల్డ్ అనమాట, వెదర్ బాగాలేదు కదా, అందుకే ఇంకా జస్ట్ అయితే నేను కట్ చేస్తాను. బ్లో అయితే చెయ్యకూడదు అని చెప్పి మా అమ్మ చెప్పారు. ఇంకా అప్పటి నుంచి సెంటిమెంట్ అయిపోయింది, మంచిగా బర్త్డే చేసుకుంటూ క్యాండిల్ ఎందుకు బ్లో చేసేదని చెప్పి ఇంకా అదైతే పక్కన పెట్టేసేద్దాము. మనమైతే కప్ కేక్ అయితే కట్ చేసేద్దాం ఇప్పుడు. ఓకే, చిన్న పీసు. మనము ఫస్ట్ ఏం తీద్దాము? ఓకే, ఇక్కడే ఉన్నాయి అన్నీ. ఫస్ట్ అయితే న్యూట్రీ బుల్లెట్ చూద్దాం. నాకు ఫస్ట్ మెయిన్ న్యూట్రీ బుల్లెట్ కావాలి, ఎందుకంటే నేను రెగ్యులర్గా పిల్లలకైతే ఇప్పుడు తక్కువ, అంటే వింటర్లో చాలా తక్కువ అయితే రెగ్యులర్గా నేను జ్యూసెస్ అయితే వేస్తూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు ఫ్రూట్స్ అయితే తినట్లేదు. మా పిల్లలు బాగా వాళ్ళకి విరక్తి వచ్చేసింది అనమాట ఫ్రూట్స్. అందుకే నేను అట్లీస్ట్ ఫ్రూట్స్ ఇవ్వాలి కాబట్టి జ్యూస్ టైప్లో వేసిస్తాను. ఆ జ్యూస్ వేసి ఇవ్వాలంటే నార్మల్ మిక్సీలో అయితే అస్సలు వేయనండి. ఎందుకంటే నార్మల్ మిక్సీలో వచ్చేసి మనం అన్ని పచ్చళ్ళు పిండి అవన్నీ వేసి అవి స్ట్రక్ అయిపోయి ఉంటాయి. సో ఎంత మీరు క్లీన్ చేసినా కూడా లోపల అయితే పార్టికల్స్ ఉంటానే ఉంటాయి మీరు గమనించినట్లయితే. అందుకే ఎప్పుడు మా వారు చెప్పినా కూడా నేను యూజ్ చెయ్యను, నేను జ్యూసర్ ఉంటేనే నేను జ్యూస్ వేసిస్తా అని చెప్పాను. ఇంకా అందుకే ఇప్పుడైతే తీసేసుకున్నా. ఇంకా ఇదైతే ఆస్డాలో తీసుకున్నా. యాక్చువల్గా లాస్ట్ వీక్ వెళ్ళినప్పుడు 60 పౌండ్స్ ఉన్నింది, దానిపైన 30 పౌండ్స్ ఆఫరు అని చెప్పి 30 పౌండ్స్కి వచ్చిందనమాట. ఆ రోజు తీసుకోలేదు, సరే మళ్ళీ వెళ్ళి తీసుకుందాం అనుకున్నా, ఇంకా నేను వెళ్ళలేదు, మా వారితోనే వెళ్ళి తీసుకోవాలని చెప్పి. ఇంకా అది అవకాడో జ్యూస్ అయితే వేయాలనుకుంటున్నా, అది వేసి చూపిస్తాను. ఓకేనా గైస్, ఫస్ట్ అయితే మనము ఓపెన్ చేసి చూద్దాం అసలు. సో నాకైతే ఈ బ్లెండర్ చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మనకి నార్మల్గా అయితే కిందకు వస్తుంది కదా, కానీ వీటికి కిందకు వస్తుంది, ఇట్లా రివర్స్ వస్తుంది. సో అందుకే నాకు ఈ బ్లెండర్ చాలా ఇష్టము.
బాగుంటుంది. నేను ఆల్రెడీ యూజ్ చేసా, కానీ అది ఇవి ఏమవుతున్నాయంటే ప్లాస్టిక్ బాక్స్ వల్ల పాడైపోతుంది అనమాట. ఇది వచ్చేసి మౌల్డ్ లాగా వచ్చేస్తుంది కొద్ది రోజులకి, అందువల్ల నేను యూజ్ చేయలేదు. ఇంకా తర్వాత అది పడేసి వచ్చాము. కొంచెం బాగుంది కానీ చూద్దాం మనం వేసి. సో బరువు అయితే బాగుందండి. నాది ఓల్డ్ వన్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ అనమాట. ఇదైతే కొంచెం బరువు బాగుంది. ఇది ఇప్పుడు 29 పౌండ్స్ అనుకుంటా, 29 పౌండ్స్ పడింది. 29 పౌండ్స్ అంటే 2900. సో బరువు అయితే బాగుంది, ప్లాస్టిక్ వాసన వస్తుంది. కేసు ఓకే అయితే నేను ఉంచుతాను, ఎందుకంటే వారంటీ లేకుంటే నేను అస్సలు యూజ్ చేయను. ఎందుకంటే ఇక్కడ పాడైందంటే మళ్ళీ వేస్ట్. పెట్టి ఫస్ట్ చెక్ చేసి తర్వాత వాష్ చేసి మళ్ళీ చూస్ చేద్దాము. అయితే మనకి ఇది ఇచ్చారు కదా, లోపల ఇట్లా ఇచ్చారు. ఇవిగో ఇక్కడ బ్లేడ్స్ ఉన్నాయి కదండి, జస్ట్ ఇంతే. ఇది పెద్ద అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు పడింది, కొంచెం టఫ్గా ఉందండి పడేదానికి. ఇప్పుడు పడింది అనమాట బ్లేడ్స్. అవి కరెక్ట్గా పడితేనే మనకి వర్క్ అవుతుంది, పాడవకుండా ఉంటుంది. ఓకే, ఇది అనమాట మన న్యూట్రీ బుల్లెట్. కలర్ ఇది గ్రే కలర్. ఆప్షన్స్ కూడా ఏం లేదు, కలర్ ఇదే ఉంది. నేను అన్ని గ్రే కలరే, బాగుంటుంది ఇదన్నమాట. ఇవి వచ్చేసి ఓపెన్ చేసే పెట్టున్నాయండి, మనమైతే ఓపెన్ చేయలేదు. కానీ కాస్కో, ఇది కాస్కోలో తీసుకునింది కదా, కాస్కోలో వచ్చేసి మనము రిటర్న్ కూడా చెయ్యొచ్చు అంట నచ్చకుంటే ఐటెం యూజ్ చేసిన తర్వాత, ఏమో తెలీదు. ఇది అంతే 29 పౌండ్స్. I think అన్నీ అదే అయింది మనకి, అన్నీ ఒకే ప్రైస్ రేంజ్లో వచ్చాయి. Just as usual manual card వచ్చింది. ఇవైతే మనకి ఎక్స్ట్రా ప్లేట్స్. ఎక్స్ట్రా ప్లేట్స్ అంటే మనకి రెండిటిగా యూజ్ చేసుకోవచ్చు.
మేము సెల్ఫ్ క్యాటరింగ్ అపార్ట్మెంట్కి వెళ్తే అక్కడ ఉన్నిందనమాట, అది చూశాను. అదైతే సింగిల్ శాండ్విచ్ మేకరు. అప్పుడు నేనైతే అట్లాంటివి తీసుకుంటే ఎప్పుడైనా శాండ్విచెస్ మేక్ చేసుకోవచ్చు అనుకున్నా. అప్పుడు అమెజాన్లో చెక్ చేస్తే ఈ 3 in 1 model కనిపించింది. ఇంకా అప్పుడే అనుకున్నా తీసుకుంటే ఇట్లాంటివి తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా వఫల్స్ కూడా మేక్ చేసుకోవచ్చు కదా అని చెప్పి.
ఇక్కడ బటన్స్ ఇచ్చున్నారు. ఇవైతే ఇట్లా రిమూవ్ చేసి మనము వాష్ చేసుకోవచ్చు. ఇది ఒకటి మంచి బెనిఫిట్. సో ఎంతవరకు వర్క్ అవుతుందో చూద్దాము. మనకి రిమూవ్ చేసి వాష్ చేసుకుంటేనే బాగుంటుంది కదండి. ఇట్లా పవర్లో ఉండేది మనం తీసి దాన్ని పైన వాటర్ పోసి కూడా వాష్ చేయలేము.
సో మనకి ఇదైతే శాండ్విచ్ అందరికీ తెలిసిందే. ఇవైతే వఫుల్, ఇది ఒక సైడ్కి ఒకటి, ఒక సైడ్కి ఒకటి వచ్చింది. ఇంకా ఇవైతే ఇక్కడ చబాటాస్ అండ్ పనీనీస్ అవి ఉంటాయన్నమాట. అవి అంటే గార్లిక్ బ్రెడ్ వస్తుంది కదా, అట్లాంటివి చేసుకోవడానికి. చూద్దాం, నాకు ఈజీ అనిపిస్తుంది పిల్లలకి అన్నీ అనుకున్నా. చూద్దాం ఎంతవరకు వర్క్ అవుద్దో. దీనిలో కూడా ఇప్పుడు నేను జస్ట్ బ్రెడ్ అయితే టోస్ట్ చేస్తాను. ఓకే, మనం ఇది పక్కనే పెట్టుకుందాము. ఇది కూడా ఇవైతే ఇప్పుడు వఫుల్ అవన్నీ తర్వాత చేసుకుందాం. బాక్సెస్ అయితే పడేయకూడదు. ఇవి మనకి దీనికి ఉందా లేదా వారంటీ, నేను వారంటీస్ కూడా చూసుకోలేదు. ఇప్పుడు మీకు చెప్తుంటే నాకు గుర్తొస్తుంది అనమాట, తెచ్చానా లేదా, అసలు చూసానా లేదా అని. అక్కడ ఏదో వచ్చేస్తుంది కదా అని చెప్పి తీసేసుకున్నా. ఖచ్చితంగా వారంటీ అయితే ఉంటుంది, కానీ వీటికైతే లేదు. సో I think లేదనుకుంటా. ఉంటే దీనిపైన ఇక్కడే రాస్తారు. నేను వేరే వాటికి చూసా కానీ దీనికి చూడలేదన్నమాట, దీనికి కూడా చూడలేదు. సో ఇదైతే క్రాక్ పాట్. నేను స్లో కుక్కర్ తీసుకుందాం అనుకున్నా కానీ సర్లే అనుకున్నా. దీనికైతే వారంటీ ఉంది. సో ఇదైతే ఇంకా చూద్దాము, ఇది కూడా వాడాలి. ఈరోజు అన్నం అయితే వండేద్దాం అనుకుంటున్నా దీంట్లో, ఎందుకంటే ఇంకా అన్నం వండలేదు నేను. మా వారు కూడా లేరు, ఆఫీస్కి వెళ్ళిపోయినారు. మార్నింగ్ వండాను కానీ కొంచెం ఉంది, నైట్కి చెయ్యాలి. అదే దీనిలో చేసేద్దాం అనుకుంటున్నా. సో ఎట్లా వర్క్ అవుతుందో ఇది కూడా చూద్దాము. అన్నీ ఒకేసారి ఎందుకు యూజ్ చేస్తున్నాను అనుకోవచ్చు. నా లిస్ట్లో ఇవన్నీ ఉన్నాయి ఆల్రెడీ తీసుకోవాలని, ఎప్పుడో ఒకప్పుడు తీసుకుందాం అనుకున్నా. అండ్ ఈ రోజు యూజ్ చేస్తే నా బర్త్డే రోజు యూజ్ చేసినాను అన్న ఫీలింగ్ నాకు అనమాట. అందుకే ఇవాళే అన్నీ యూజ్ చేద్దాం అనుకుంటున్నా. ఇది రాలేదండి, మనం ఈ టెక్నిక్ వాడదాం, పోకుండా జాగ్రత్తగా పట్టుకుందాం. ఇదనమాట. అయితే ఇప్పుడు ఇది తిప్పేద్దాం. ఉందండి, నేను డిస్ప్లే చూసింది వేరే ఉంది, డిస్ప్లేలో చూసింది ఇది వేరే ఉంది. ఇది ఓవల్ షేప్ ఉంది, ఇది ఓవల్ షేప్లా ఉంది, ఇది రౌండ్ షేప్ కాదు. నేను డిస్ప్లేలో చూసి ఏంది ఇంత చిన్నగా ఉంది అనుకున్నా, కానీ 7+ పీపుల్ మెన్షన్ చేశారు. సరే ఇక్కడోళ్ళు <laughs> 7 మంది తింటారేమో కానీ మనకి అంత రాదులే అనుకున్నా. కానీ 7+ అయితే కష్టమే. కానీ అంటే మనమేమి ఇంత ఇంత తిన్నాం కదా, మేము ఎక్కువ ఎక్కువే తింటాము, దానికి కూడా బాగుంది కదా అని.
అక్కడ చూస్తే చాలా చిన్నగా ఉన్నిందండి, ఇది బాగానే పెద్దగా ఉంది. నా ప్లేస్ అంతా అయిపోతుందేమో ఇవన్నీ. సో ఇక్కడ ఏముందంటే మనకు ఆప్షను ఇన్ కేస్ మనము ఏదన్నా పొంగొస్తే వెనక్కి వెళ్ళిపోతాయి కదా మనకి. ఇక్కడ అయితే చూడండి లోపల ఏం లేదనమాట. ఎక్సెస్ వాటర్ ఇన్ కేస్ లోపలికి పడినా కూడా కింద వెళ్ళిపోయేటట్లు అనుకుంటా. ఇది ఇక్కడ కింద వచ్చేసాయి పైప్స్ లాగా. ఇక్కడంతా ఇది అల్యూమినియము, పెద్ద వెయిట్ లేదు ఇది అయితే, కానీ ఇది చాలా బాగా వెయిట్ ఉంది, చాలా వెయిట్ ఉంది, బాగుంది బౌల్ మాత్రం. ఇన్ కేస్ ఇది యూజ్ కాకుండా ఇది యూజ్ చేసుకోవచ్చు. అంటే 20 పౌండ్స్ అయితే 30 పౌండ్స్ ఇది కూడా, అన్నీ 30 30 30, 12,000కే మనకు అన్నీ వచ్చేసాయి అనమాట. సో చాలా హ్యాపీ, ఒక్కటే వస్తుంది యాక్చువల్గా అయితే. అంటే బ్రాండ్లోకి పోతే రావచ్చేమో, ఇంకా ఏ బ్రాండ్స్ అంత సూపర్ నాకు కూడా తెలియదు, ఐడియా లేదు. స్లో స్లోగా మనం మంచి మంచివి తీసుకుందాము. అసలు మనకు ఐడియా లేనప్పుడు బ్రాండ్లోకి వెళ్ళి అవి పాడు చేసే కన్నా ఇవి ఇలాంటివి అయితే ఏం కాదు కదా. నేను అందుకే ఇదైతే మనకి బయట ఈజీగా ఇది ఒక్కటి కూడా వాడుకోవచ్చు నార్మల్గా మనం. ఇదే మనకి 20 పౌండ్స్ 25 పౌండ్స్ పడుతుంది. సో కుక్కర్ మనకి 30 పౌండ్స్ అంటే చాలా better. Last and final one, oh my god, ఇది కొంచెం బరువు. ఇది నైఫ్ కాదు, కాకపోతే నైఫ్ షార్ప్ పోతుంది. ఇది షార్ప్ పోవాలని చేస్తున్నా, ఎందుకంటే M&Sలో తీసుకున్నాం ఇవి. ఎందుకంటే మా లగేజ్ వచ్చేసి ఐలాండ్ నుంచి వచ్చేసరికి చాలా డేస్ పట్టిందనమాట. ఈ లోపు యూజ్ చేసేదానికి లేదని కట్లరీ సెట్ తీసుకుంటే దానిలో వచ్చాయి ఇవి ఫోర్క్స్, ఇవి నైఫ్స్. ఎంత షార్ప్ ఉన్నాయంటే వేలు తెగే అంత షార్ప్ ఉన్నాయి. ఊరికి ఇట్లా అన్నా కూడా అంత షార్ప్ ఇచ్చారు. ఇవి బ్రెడ్స్ కట్ చేసుకోవడానికి అట్లా యూజ్ చేస్తారు, కానీ మరి ఇంత షార్ప్ అయితే నేను చూడలేదు ఎక్కడ. అందుకే అన్నీ ఇట్లా ప్యాకింగ్కి అన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటారు. నైఫ్స్ అయితే మనకి వెజిటబుల్స్కి నీట్గా, ఎప్పుడైనా వెజిటబుల్ కట్ చేయడానికి కూడా ఇది యూజ్ చేస్తున్నాను నేనైతే. అసలు ఆస్టాలో తీసుకున్నాను, 2 ఆస్టాలోటివి, 2 దీనిలో అనమాట. ఇది కూడా 30 పౌండ్స్. ఇది ఆఫర్ అనమాట. ఆస్డా బ్రాండ్, ఇది ఆస్డా వాళ్ళది జార్జ్ బ్రాండ్ అనమాట. వాళ్ళకి అన్ని ఓన్ బ్రాండ్స్ ఉన్నాయన్నమాట. ఇది George home brands. దీనికి 2 years ఇది చెక్ చేశాను నేను, 2 వారంటీ ఉందని చెప్పే తీసుకున్నా దీన్ని అయితే నేను. ఇదనమాట. నాకెందుకో ఆయిల్ యూజ్ చేయొద్దు అని చెప్పి ఈ మధ్య అనిపిస్తూ ఉంది. అందుకే ఎప్పుడన్నా వద్దు ఆయిల్ అనుకున్నప్పుడు ఇది యూజ్ చేద్దాము, ఎయిర్ ఫ్రైయర్ ఉంటే బెస్ట్ కదా అనిపించింది. చాలామంది చూపిస్తూ ఉన్నారు. సరే ఎప్పుడైనా కావాలంటే ఇంట్లో ఉంటే వస్తువు ఏది కూడా మంచిది అనేసి అనుకున్నా.
ఓ ఇటు సైడ్ కూడా వేస్తున్నారు, రెండు సైడ్ ఇది క్లోజ్ చేసినారు అనమాట. అందుకే నేనైతే ఈరోజు చిప్స్ చేస్తాను. వండేద్దామా ఈరోజు? నాకైతే ఇక్కడే పెట్టి వండాలనిపిస్తుంది, కానీ ఇక్కడ మళ్ళీ అలారం వస్తుందేమో, ఇక్కడే అలారం ఇక్కడే ఉంది. సో
వీడు చెప్పడం అయితే మాన్యువల్లో అసలు అన్నీ 4 to 6, 6 to 10, 8 to 10 ఇంత ఇంత టైం చెప్పినాడు. ఇంత టైం చేస్తే ఇంకంతే అసలు, అంత కుక్కర్లో పెట్టేసుకునేదానికి పోయిచ్చి. ఇక్కడైతే ఇంకేం బటన్ లేదు, just direct switch on off లాగా ఉంది దీనికి. ఓ నేను అది కూడా చూసుకోలేదు.
ఇదైతే టూ మచ్ సౌండ్ వస్తుంది. ఇంకా హాల్లో పెడితే కిందింటి వాళ్ళకి పైనింటి వాళ్ళకి బాగా డిస్టర్బెన్స్. అట్లీస్ట్ కిచెన్లో అయితే సరే. ఇంకా కిచెన్లో అయితే అవకాడో జ్యూస్ వేసుకొని తెచ్చేస్తాను, ఇక్కడ వేస్తే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుందేమో. దీనికైతే స్విచ్ అయితే ఇంకా డైరెక్ట్ స్విచ్తోనే ఆపరేట్ చేయాల్సి వస్తుంది. నాకు ఓల్డ్ వన్ అయితే అంటే మనకి ఇక్కడ మనకి మోటార్కి ఉన్నింది, ప్లస్ మనకి డైరెక్ట్ స్విచ్ రెండు ఆప్షన్లు ఉండింది కాబట్టి బాగుంది అనమాట. సో ఇది డైరెక్ట్ స్విచ్ ఆపరేషను అంత అనిపించట్లేదు. సరే చూద్దాం, అవకాడో జ్యూస్ వేసుకొస్తాను.
ఇప్పుడైతే జ్యూస్ వేసుకొచ్చాను, లోపల వేసుకొచ్చాను. లోపల చూపించడానికి చాలా ఇదిగా ఉంది. ఇంకా ఇదనమాట, బాగా స్మూత్గానే అయింది చూడండి. అంటే ఎక్కువ మిల్క్ వేయలేదు. ఇది మా బాబుకైతే బాగా ఇష్టం అనమాట, బాగా తాగుతాడు. సో ఇదనమాట, చిక్కగా ఉంది, మంచిగా హెల్దీ కూడా కదా. ఇంకా ఇదండి జ్యూస్ అయితే మంచిగా బ్లెండ్ అయింది, కానీ కొంచెం నాయిస్ ఎక్కువ వస్తుంది అనిపించింది. వేసుకొచ్చిన జ్యూస్ ఇదైతే ఇప్పటికి అస్సలు అనుకోలేదు. చూడండి, మనకి ఇదివరకు అయితే మంచిగా అవ్వాలి. సో ఎంతవరకు ఇది మనకు వర్క్ అవుద్దో తెలియట్లా, చూడాలి. నెక్స్ట్ అయితే ఇవి వాష్ చేసేసాను. ఇవైతే ఇటు సైడ్కి పెట్టేసేయాలి. ఆటోమేటిక్గా తెలిసి ఉంటుంది, కాకపోతే ఏంటంటే తెలియని వాళ్ళ కోసము, ఎందుకంటే నేను ఇప్పుడే నేర్చుకున్నా కాబట్టి. కొన్ని కొన్ని ట్రిక్స్ ఈజీగానే ఉంటాయి, కానీ కొన్ని కొన్ని కష్టంగా ఉంటాయి. సో ఇది పైకి అనేసి ఇట్లా జస్ట్ ఇది లోపల పడాలి. సో ఇదైతే పడిపోయింది. సో వైర్స్ అయితే చాలా చిన్నవి వచ్చాయి. సో ఇది పెట్టేదానికి కొంచెం కష్టంగానే ఉన్నాయి. సో ఇదన్నమాట, ట్రై చేద్దాము.
సో ఒకటి సరిపోతుందా, అయిపోతుంది అనుకుంటా. చూద్దాము. సో బ్రెడ్ పాడైనా ప్రాబ్లం లేదు కదా. దీంట్లో టైమర్స్ అది అయితే ఏం లేదు, బట్ ఎంతసేపు పెట్టాలో నాకు తెలీదు. చూద్దాము, ఏదన్నా సిగ్నల్ వస్తుందేమో. ఇక్కడైతే మనకి గ్రీన్ బటన్ వెలిగిందనమాట. ఇది ఏమన్నా రెడ్ అవుతుందేమో. ఇదైతే డేట్ అయిపోయింది చూడండి, మనకు తెలియదు, లోపల లోపలే ఫంగస్ వచ్చేస్తుంది చూడండి, చిన్నగా బూజు వచ్చేస్తుంది. ఇది పడేయాల్సిందే ఇప్పుడు. కొత్త ప్యాకెట్ ఓపెనే చేయలేదు, అంటే న్యూ బ్రెడ్ ఉంది ఆల్రెడీ. నేను బాగుంది అనుకున్నా, కానీ చిన్న చిన్నగా వచ్చేస్తుంది అనమాట. అందులో ఇప్పుడు వింటర్ కాబట్టి అస్సలు ఉండదన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకున్నా, మర్చిపోయినాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఇది ప్యాకెట్ పడేసి వేరే ప్యాకెట్తో చేస్తాను. ఇదైతే చూడాలి ఇంకా ఎంత టైం పడుతుందో. ఇంకా కాలేదు. ఈ టైంలో టోస్ట్ ఎందుకులే అనేసి కొంచెం అవకాడో వేసి టోస్ట్ చేద్దాము. నాకైతే ఒకటి సరిపోతుంది, ఇంకెవరు తినరు. సో దీనిలో అయితే ఓపెన్ బ్రెడ్ పెట్టేద్దాము, ఎందుకంటే తినని దానికి ఎందుకు. కానీ ఖచ్చితంగా 2 టోస్ట్లకు సరిపోయేటట్టు ఇచ్చాడు. సో దీన్ని అయితే క్లోజ్ చేద్దాము. ఆరెంజ్ వచ్చింది కదా, ఇంకా ఆపేయచ్చు.
ఇక్కడైతే నేను పక్కన ఫోటోలో పెట్టాను చూడండి. నేనైతే ఆ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నాను, కానీ ఇక్కడైతే ఓపెన్ చేస్తే చూడండి మనం పెట్టిన బ్రెడ్ పెట్టినట్టే ఉంది. కాకపోతే పొగలు వస్తున్నాయి అంతే. కానీ ఎక్కువసేపు పెట్టాలేమో, ఎందుకంటే ఇక్కడ అలారం ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు పెట్టలేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ ఎయిర్ ఫ్రై ట్రై చేద్దాము. అన్నం అయితే తెలియలేదు అసలు, ఆ సెట్టింగ్ అయితే నాకు తెలియలేదు. సరే దాని గురించి మళ్ళీ చూద్దాము, ఫస్ట్ అయితే ఎయిర్ ఫ్రై చూద్దామని చెప్పి ఇంకా ఇదైతే వాష్ చేయలేదు, ఎందుకంటే ఫాయిల్ వేసేద్దాము లేకుంటే బేకింగ్ పేపర్ వేద్దాం అనుకున్నా. అందుకే ఇంకా ఫాయిల్ అయితే ఉంది కాబట్టి ఫాయిల్ ట్రై చేస్తున్నా. మనమైతే ఇంకా చిప్సే ట్రై చేద్దాము. కొన్ని చిప్స్ అయితే వేసేసి ఇంకా యాక్చువల్గా మిడిల్లో ఆఫ్ చేసి పెట్టొచ్చు అన్నారు, కానీ ఫస్ట్ టైం కదా ఎందుకులే అంత రిస్క్, ఊరికే అట్లా ట్రై చేద్దాం జస్ట్ ట్రయల్ అని చెప్పి పెడుతున్నా అనమాట. చూద్దాము ఎట్లా అవుతుందో.
ఇదైతే సౌండ్ వస్తుంది కదా, మీకు వినిపిస్తూ ఉంటుంది, సౌండ్ అయితే వస్తుంది. జస్ట్ టైం నొక్కేసి ఇక్కడ ఆప్షన్స్ వచ్చాయి, అది పెట్టేస్తేనే వచ్చేసింది అనమాట. చాలా ఈజీగా ఉంది, బట్ కుక్ అయిన తర్వాత ఎట్లుంటుందో చూడాలి.
ఇదైతే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోయింది అనమాట. ఆఫ్ అయిపోయిన తర్వాత నేను చూసి ఓపెన్ చేశాను. ఇంకా అన్నీ కొన్ని కొన్ని అంటుకొని పోయినాయి. కానీ టేస్ట్ చేస్తే ఆయిల్ ఫ్రై మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా, ఇది నార్మల్ ఫ్రై. ఆయిల్ ఫ్రై కాకుండా కూడా చూడండి ఆయిల్ ఎంత అంటుకుని ఉందో హ్యాండ్స్కి అయితే ఇట్లుందనమాట. ఇవి మన మొత్తానికి ఈరోజు అన్నీ సక్సెస్ఫుల్గా ఓపెన్ చేసేసాం. కానీ
హలో గైస్, ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఆల్మోస్ట్ అన్ని రివ్యూస్ అయితే చేసేసాను. న్యూట్రీ బుల్లెట్ నాకైతే ఓకే ఓకే అనిపించింది. బ్లెండ్ అయితే అవుతుంది కానీ కొంచెం టైట్గా ఉంది అనమాట ఇక్కడ పెట్టేవి. అందులో ఒక్కటే వచ్చింది కదా జారు. ఇంకా కొంచెం ప్రైజెస్ చెక్ చేసి ఇంకేదైనా బెటర్ ఏమైనా దొరికితే బెటర్ ఏమైనా దొరికితే ఇది ఇచ్చేసి అది తెచ్చుకుంటాను. సో ఇదైతే మంచి రివ్యూస్ ఉన్నాయి, కొంచెం ప్రైస్ కూడా ఎక్కువ ఉంది అమెజాన్లో. నాకైతే కాస్కో ఇప్పుడు బెస్ట్ అనిపించింది, ఎందుకంటే మనం పే చేసిన 70 పౌండ్స్ మనకి ఇక్కడే సేవ్ అయినాయి అనమాట. నేను చెక్ చేస్తే అమెజాన్లో ఇది 56 పౌండ్స్ సంథింగ్ ఉంది. నేను స్క్రీన్ షాట్స్ షేర్ చేస్తాను. అండ్ ఇది కూడా చాలా ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట, ఆల్మోస్ట్ 70 పౌండ్స్ వరకు ఉంది. సో చాలా ప్రైస్ వేరియేషన్ వచ్చింది కాబట్టి మనం అక్కడే సేవ్ చేసాం. అండ్ నేను నట్స్ కూడా చెప్పాను కదా, డ్రై ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. సో డ్రై ఫ్రూట్స్లో అయితే మనం ఆల్మోస్ట్ 30 పౌండ్స్ మిగిలిచ్చాం. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి నేను లోకల్గా చూస్తే ప్రతి షాప్లో 20 నుంచి 25 పౌండ్స్ ఉన్నాయన్నమాట. సో అక్కడ కూడా మనము 30 పౌండ్స్ ఈజీగా సేవ్ చేసాం. అండ్ మనకి 10 పౌండ్స్ మనము మెంబర్షిప్ తీసుకున్నప్పుడు 10 పౌండ్స్ వోచర్ ఇచ్చారు వాళ్ళు. సో అక్కడ 10 పౌండ్స్ మనకి సేవ్ అయింది. సో ఆల్మోస్ట్ వన్ షాప్లోనే మనకి అంటే మనకి ఎక్కువ నీడ్ ఉంటుంది అనుకున్న వాళ్ళకి, అంటే మిగతా ఐటమ్స్ అయితే నాకైతే అంత వర్త్ అనిపించలేదు. ఎందుకంటే మనం తక్కువ మెంబర్స్ ఉండి ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలంటే అది వేస్ట్. తెచ్చుకొని మళ్ళీ స్టోర్ చేసుకోవడానికి యూఎస్లో అయితే వాళ్ళకి స్టోరేజెస్ అట్లా ఉంటాయి, అక్కడ ఎక్కువ కాస్కో. యూకేలో అయితే ప్లేసెస్ చాలా తక్కువ ఉంటుంది, స్టోరేజ్ అనేది అంత అన్ని ఇళ్ళకి ఇవ్వరు, ఓన్ హౌసెస్కి కొంతమందికి ఉంటుంది అంతే వరకు, అన్ని సామాన్లు పెట్టుకోవడానికి ఉండదు. కాబట్టి నాకైతే అంత ఓకే అనిపించలేదు. తెచ్చుకొని ఎక్కడంటే అక్కడ పెట్టేసుకుని ఇల్లంతా చిందర వందర చేసుకునే కన్నా కావాల్సింది తెచ్చుకోవడం బెస్ట్. ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంతమందికి హెల్ప్ అవ్వచ్చు. ఎందుకంటే కొత్తగా ఎవరైనా మూవ్ అయిన వాళ్ళు, తెలియని వాళ్ళకి యూజ్ అయి ఉంటుంది. అండ్ ఇండియాలో వాళ్ళకి ఎంతవరకు యూజ్ అంటే ఇక్కడ టెక్నాలజీ అందరు ఇప్పుడు ఇండియాలో కూడా అన్నీ ఉన్నాయి కాబట్టి అందరికీ తెలుస్తుంటుంది. కానీ ఎవరైనా తెలియని వాళ్ళు, ఈ వీటి గురించి తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు, అంటే ఒక్కొక్క వే ఒక్కొక్క డిఫరెంట్ ఉంటుంది కదా, అట్లా వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ ఉంటుందని చెప్పి అంతవరకే. నాకైతే ఇండియా వాళ్ళకి పెద్ద యూజ్ ఉండదు, కానీ ఇక్కడ ఎంత ప్రైస్ ఉన్నాయి అట్లా తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. నేనైతే దాంట్లో నెంబర్ 1 పర్సన్ని. అక్కడ ఎంత ప్రైస్ ఉంది, ఇక్కడ ఎంత ప్రైస్ ఉంది, మనం ప్రతి దగ్గర కంపారిజన్ చేసుకుంటాం ఎంత ఎంత ఉన్నాయి అనేసి. దానిలో అయితే ఖచ్చితంగా నేనైతే ముందుంటా. సో నాలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఈ అన్నం అయితే మనకి 30 మినిట్స్లో విజిల్ కుక్కర్ కానీ నార్మల్ మన కుక్కర్లో అయితే అయ్యేది. నాకైతే ఆల్మోస్ట్ 4.5 అవర్ పట్టింది. సో ప్రాబ్లం నాదే, ఎందుకంటే దానికి సరిగా సెట్టింగ్స్ ఇవ్వలేదు.
కొంతసేపు అలాగే ఉంచాలి.
సో వాటర్ ఎక్కువైనాయో ననుబాలు పడిపోయినట్టు అయిపోయింది.
కొంచెం అంటే
అంతసేపు కొంచెం వామ్ అవుతూ మళ్ళీ స్లో అయిపోతూ, సో ఇట్లయితే అయింది.
కొంచెం చిన్నగా.
ఆ సెట్టింగ్ అనేది నెక్స్ట్ దానిలో పర్ఫెక్ట్గా ఏదన్నా తెలిసిన తర్వాత ఇస్తా. ఏవేవో సెట్టింగ్స్ చేసి ఫైనల్గా అయితే అన్నం అయిపోయిందండి. ఇది video. Okay guys, thank you, see you in next video.
చాలా మంది ట్రై చేస్తే 3:30.
Bye.